చెన్నై జట్టు ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో ఆఖరి లీగ్ మ్యాచ్ ఆడేసింది. అయితే నిజానికి చెన్నై జట్టు చాలా బలమైన జట్టు. ఖచ్చితంగా ఈ సీజన్లో ప్లే ఆఫ్కి అడుగు పెడుతుందని అనుకున్నారు. కానీ ఒకటి దాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వరుస పరాజయాలు, ముఖ్యంగా బ్యాటింగ్ యూనిట్ వైఫల్యం కారణంగానే ఈ సీజన్లో చెన్నై జట్టు చేతులెత్తేసింది. అయితే ఇక మ్యాచ్ ముగిసిన అనంతరం ధోని అలాగే రవీంద్ర జడేజా ఇద్దరు కూడా ఎమోషనల్ అయిపోయారు. దీనికి గల కారణం ఖచ్చితంగా ఈ ఈ సీజన్లో ప్లే ఆఫ్కి వెళ్తారని అనుకున్నారు, కానీ వెళ్ళలేకపోయారు. దీనిపైన ధోని కూడా ఎమోషనల్గానే మాట్లాడాడు. ఈ సీజన్లో మేము ప్లే ఆఫ్కి చేరుకోవాల్సింది, కానీ చేరుకోలేకపోయాం. కనీసం ప్లే ఆఫ్లో పోరాట పటిమను చూపించే గేమ్ కూడా మేము ఆడలేకపోయాం. అలా ఆడలేకపోవటం వల్లే మేము ఈ రకంగా ఇప్పుడు ఈ రోజు ఇలా నుంచున్నాం. ఇది చాలా ఎమోషనల్గా అనిపిస్తుంది, కానీ చేసేదేమీ లేదు అంటూ ధోని చెప్పాడు. ఇక రవీంద్ర జడేజా అయితే కళ్ళ మీద నీళ్లు పెట్టుకున్నాడు. మొదటగా నవ్వుతూ ధోని దగ్గరికి వచ్చి ఆ తర్వాత తెలియకుండానే ఏడ్చేస్తూ ఇక చాలా ఎమోషనల్ అయిపోయాడు. ఆ సమయంలో ఒక్కసారిగా గ్రౌండ్ అంతా కూడా ఏంటి ఏం జరుగుతుంది అన్నట్టుగానే వ్యవహరించింది. కానీ ధోని కూడా తర్వాత ఎమోషన్ అయ్యాడు. శివం దుబే దగ్గర కొద్దిగా ఎమోషనల్ గానే మాట్లాడాడు. ఇవన్నీ కూడా కొన్ని కొంత సమయంలో మాత్రమే బయటకు వస్తాయి అన్నమాట. లోపల అంతర్భాగంగా వాళ్ళకి okay we we take it light అని అనుకోవచ్చు, కానీ తెలియకుండానే బాధ అనేది వాళ్ళలో ఉంటుంది.